రూపాయలు, ఆరో బహుమతి ఇరవై.
ఉత్కంఠభరితంగా జరుగుతా ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు, పోటీలు వీక్షించడానికి ఇచ్చిన ప్రజలకు, ఈ కార్యక్రమాలకు విరాళాలు ఇచ్చిన దాతలకు, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చేసిన ముఖ్య అతిథులకు హృదయపూర్వకంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ముందు కట్ చేస్తామండి.
విజయ్ గారు సౌండ్
తొంభై తొమ్మిది జతలకు ప్రదర్శన పూర్తి చేసుకుని వందో జత కోర్టులోకి వస్తున్నాయి. ఈ శుభ సందర్భంగా కేక్ కూడా కట్ చేయడం జరుగుతుంది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు పెదగొట్టిపాడు మండలం పెదగొట్టిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింగం సింగమలై.
మళ్ళా బండాటం పెట్టారు, తెల్ల బలాటం పెట్టారు మళ్ళా.
కేక్ కట్ చేయాలంటలే. కేక్ కేక్ కట్ చేసి అద్దరు కడతాను. రెండో జత కేక్ కటింగ్ చేయాలి.
అది ఆడున్నాడు చివరిలోనే. ఆడున్నాడు కొత్త చూడాల్సిందే
వారు రెండు కోట్లు వస్తున్నటువంటి వారే GLR BULLS అధినేత గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారి యొక్క తండ్రి గారు, దర్శిలో జరిగినటువంటి పోటీ నిర్వాహకులు.
కానీ అయిపోయింది దాకా ఎందుకంటే ఆడనా వాడికేవాడు బంటోది ఆయన
రాని పిలుస్తున్నారు
ఆయన కింద బంటోది పోయిన ఆయన ఏమో
బాబాయ్. ఇప్పుడు కూడా అక్కడే ఉండి చేస్తారా? యూట్యూబ్ ఛానల్స్ వారు బాబు రెండయ్యా దగ్గరికి వచ్చి తీయండి అయ్యా.
వాటంత కాదు,
అక్కడే ఉండి తీస్తే తీయండి మీరు, మీ ఇష్టం. ఎందుకంటే అనేక ఎవరికి లేదు.
వాటంత లావు
రండి. మరీ ఇంత నీరసం అయిపోతున్నారు కుర్రాళ్ళు.
ఎత్తరుంది కానీ
అది ఒకరికి ఒకరు ఇచ్చేది కాదు, కావాల్సినప్పుడు తెచ్చుకునేది.
ఎత్తర ఎత్తర ఉంది కానీ అంతే, అట్టేం కాదులే. అబ్బా చూద్దామని వారు ఈ రకం బండలు బండలు ఇట్లా పాడ కట్టుకుని వచ్చి కట్టిందా సరిపోయింది సరి మామూలుగా బండ లాగింది కదా అది. ఈ ఇప్పుడు పోయినట్టు ఎంత దూరం అనుకుంటే రెండు వేలు దూరం. అసలు ఎద్దులు కూడా కాదు, కాడి కింద నిలబడి లాగిన కదలకుండా రెండు వేలు లాగినా పర్వాలే. ఇంతలా కూరన్న ఇటు కాడా, ఎందుకంటే గుండెకు ఎగదట్టుద్ది రాగీలు.
మన ఈ ప్రదర్శనలో రెండవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. సింగం సింగమలై ఈ జతతో వంద జతలు ప్రదర్శన పూర్తి చేసుకుంటున్నాం. ఈ శుభ సందర్భంగా గొల్లి బ్రహ్మయ్య గారు మన ఈ ప్రదర్శన కార్యక్రమానికి ఈ రోజు ఆహ్వానితులుగా ఇచ్చినటువంటి రాజా మాస్టారు, తాండవ కృష్ణ గారు మరియు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు సోదరిమణులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చెప్పేది కాదు, రెండు వేలు రెండు వేలు తోలు తగ్గి వాళ్ళు తోలితే రెండు వేలు తోలితే మమ్మల్ని అక్కడికి ఆ తోలు చూసినే లేయి. అప్పుడు అది దేనికి దారి దారి బండలు ఉంటాయి హోటల్లో, బండలు ఉంటాయి హోటల్లో తోలు చూసినాయి, టైం పెట్టుకొని తోలు చూసినాయి చూస్తారు. కానీ ఒక్కొక్క బరిలో ఒక్కొక్క బరిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి దెబ్బేస్తారు. జనాన్ని చూసైనా లేకపోతే దానికి ముసలం పెట్టినా
ఓకే.
ఆడ పని రాలేదు మంచి వాళ్ళు వాడి నంది కొట్టుకుని అవతల
రాజా మాస్టారు, గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, కొల్లి బ్రహ్మయ్య గారు మరియు తాండవ కృష్ణ గారు, శివ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, సోదరిమణులు ఎర్రం రాజశేఖర్, ఎర్రం వెంకట్రావు గారు వారంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి పశు పోషకులందరికీ నిర్వాహకుల తరఫున ధన్యవాదములు. అదేవిధంగా తిలకించడానికి వచ్చినటువంటి సోదరులకు సోదరిమణులందరికీ కూడా ధన్యవాదములు. రాబోయే రెండు రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎట్టుండే ఎద్దులు
ఓకే,
ఎట్టకోట ఎద్దులోనే అంత ఉంటాయి ఎద్దులు. ఆ సైజు ఎద్దులు అవి కన్నలు ఉంటాయి.
ఎక్కువ పెట్టాలి వెంకట్రావు గారు.
అరుపు ఎద్దులు ఆ రోడ్డు మంచి మంచి ఎద్దులు అలా
అబ్బా, అది ప్రమాదం అండి, తీస్తే నేను రెండు సార్లు. ఓకే, తర్వాత అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు గిఫ్ట్లు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పోరా ఎద్దులు ఆ కండవాయన ఎట్టుంది ఎర్రకండ ఎర్రకండ ఎర్రకండవాయన కాదు, ఎర్రకండ ఎర్రకండవాయన ఆ రోజు అతను చెప్పాను కానీ వీళ్ళు అడిగితే కానీ ఈ అబ్బాయి బాగుంది.
హలో.